భార్యాభర్తలు కలిసిన తర్వాత ఉదయం ఏం చేయాలి? దీపారాధన చేయవచ్చా? బయటికి వెళ్ళవచ్చా? అలాగే బెడ్షీట్లు కానీ మంచంపై ఉన్న పక్క దుప్పట్లు కానీ ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలా? కలిసిన తర్వాత ఉదయాన్నే లేచి పనులు చేసుకోవచ్చా? అలాగే ఇంట్లో తిరగవచ్చా అని చాలా డౌట్స్ అందరికీ మనసులో మెదులుతూ ఉంటాయి. కొత్తగా పెళ్ళైన వారైతే ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు. పెద్దవారిని మొహమాటంతో అడగలేకపోతుంటారు. రాత్రి కలిసిన తర్వాత ఏం చేయాలి అనే దానిపై అంతగా అవగాహన ఉండదు. అందుకోసం ఆడవాళ్ళు నిత్య పూజ చేయాలని అనిపించిన పెళ్ళైన కొత్తలో కానీ దాంపత్య జీవితం వల్ల భార్యాభర్తలు కలిసిన తర్వాత ప్రతిరోజు తలస్నానం చేయాలనే భావనతో పూజ చేయడం చాలామంది మానుకుంటారు. ఇలాంటి వారి కోసం అన్ని డౌట్స్ క్లియర్ చేయడానికి ఈ వీడియో మీకోసం తెచ్చాను. మొదటిగా ఈ వీడియోని లైక్ చేయండి. హిందూ సంప్రదాయాల్లో శుద్ధి, పవిత్రతకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పెళ్లి అనేది కేవలం రెండు వ్యక్తుల జీవితాన్ని కలిపే బంధమే కాకుండా అది ఒక పవిత్రమైన జీవన మార్గం కూడా భావించబడుతుంది. దంపతులు కలిసిన తరువాత పాటించాల్సిన అనేక ఆచారాలు, సంప్రదాయాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. సాధారణంగా హిందూ సంప్రదాయాల ప్రకారం ప్రతిరోజు తలస్నానం చేయడం మంచిదిగా భావిస్తారు. కానీ ఆడవాళ్ళకి ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. సాధారణ పూజలు అంటే నిత్య పూజలు, భజనలు, చిన్న చిన్న ప్రార్థనలు చేయడానికి తలస్నానం తప్పనిసరి కాదు. అయితే ప్రత్యేకమైన పూజలు, ఉపవాసాలు, పండుగలు, వ్రతాలు, గృహశుద్ధి, హోమం, లక్ష్మీ పూజ, శివ పూజ చేసే ముందు తలస్నానం అవసరం. తలస్నానం చేయకపోతే శరీర పవిత్రత క్షీణిస్తుందని, దైవానుగ్రహం తగ్గుతుందని విశ్వసిస్తారు. అందుకే ఇలా ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు తలస్నానం చేసుకొని మిగిలిన రోజుల్లో మామూలుగా ఒంటికి స్నానం చేసి పూజ చేస్తే సరిపోతుంది. తప్పనిసరిగా ప్రతిరోజు తలస్నానం చేయనక్కర్లేదు. ఎందుకు ఆడవాళ్ళు పూజ చేసేటప్పుడు ప్రతిరోజు తలంటి స్నానం చేయాల్సిన అవసరం లేదు అన్న నియమాన్ని పెట్టారంటే, ఆడవాళ్ళ పాపిట్లో ఎప్పుడు కూడా గంగాదేవి కొలువై ఉంటుందని చెప్తారు. ఆ పాపిట్లో మనం కుంకుమతో బొట్టు పెట్టుకుంటే ఆ గంగమ్మను నిలుపుకున్నట్టే అని అర్థం. అందుకని చాలామంది ఆడవాళ్ళు ప్రతిరోజు తప్పనిసరిగా తలస్నానం చేయాల్సిన అవసరం లేదని పండితులు చెప్తున్నారు. స్త్రీలు ప్రతిరోజు స్నానం అవ్వగానే తప్పనిసరిగా పాపిట్లో కుంకుమతో బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా తలస్నానం చేయకుండా దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న విగ్రహాలను కానీ ఫోటోలు కానీ అసలు తాకకుండా దూరంగా ఉండండి. దూరంగా ఉండి మామూలుగా దీపారాధన చేసుకొని అలాగే భగవంతునికి నమస్కరించుకొని పక్కకు జరిగేయండి. చాలామందికి దంపతులు కలిసిన తర్వాత ఇంటిలో తిరగవచ్చా, ఒకవేళ తిరిగితే ఏం చేయాలి అని డౌట్ ఉంటుంది.
భార్యాభర్తలు కలిసిన తర్వాత మరుసటి రోజు ఉదయం లేవగానే అలా ఇల్లు మొత్తం తిరగకూడదు. అలా తిరిగితే దాన్ని మైలు అంటారు. స్నానం లేకుండా ఇంటిని మొత్తం తిరగడం వల్ల దైవానుగ్రహం తగ్గుతుందని, చెడు శక్తులు ప్రభావితం చేయవచ్చని చెప్తారు. అందువలన మనం ఏ గదిలో ఉన్నామో కేవలం ఆ గదిలో నుంచి డైరెక్ట్గా బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేయాలి. పూజ గది అనేది కొంతమందికి సపరేట్గా ఉంటుంది. సపరేట్గా ఉన్నవారు పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ చేసుకోవచ్చు. కానీ కొంతమందికి హాల్లో మరి కొంతమందికి కిచెన్లో ఉంటుంది. అలా ఉన్నప్పుడు పూజ చేసే సమయంలో స్నానం చేసి ఇంట్లోని నేలను శుభ్రం చేసుకొని గోడలకి పసుపు కల్లాపు చెల్లి పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ చేసుకోవచ్చు. వీలైతే ఇంటిని శుభ్రం చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని మీ మీద కూడా పసుపు నీళ్లు చల్లుకొని పూజ చేసుకుంటే మరీ మంచిది. కొంతమందికి భార్యాభర్తలు కలిసినప్పుడు ప్రతిరోజు కూడా బెడ్షీట్ని తప్పనిసరిగా క్లీన్ చేయాలనే డౌట్స్ ఉన్న వారికి, మామూలుగా నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళైతే ప్రతిరోజు బెడ్షీట్ని ఉతకనక్కర్లేదు. అలాగని బెడ్షీట్ని బెడ్ మీద కూడా ఉంచకూడదు. ఆ బెడ్షీట్ని తీసేసి ఫోల్డ్ చేసి ఒక పక్క పిల్లో కింద కానీ లేదా బెడ్ కింద కానీ పెట్టేసి వేరే ఉతికిన బెడ్షీట్ని బెడ్ పైన వేసుకోవాలి. అలాగే ఇంకొక విషయం ఏమిటంటే, అలా బెడ్ మీద ఉన్నప్పుడు పక్కనే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ డ్రెస్ కూడా మార్చాలా డౌట్ ఉండవచ్చు. పిల్లలు ఉన్న బెడ్ మీద ఎప్పుడు కూడా భార్యాభర్తలు కలవడం అనేది అసలు చేయకూడదు. అది చాలా తప్పు. అలా చేస్తే మన పిల్లలకి చాలా నెగిటివ్ అనేది వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళు సరిగ్గా మాట వినకపోవడం, సరిగ్గా చదవకపోవడం, బాగా సతాయించడం, బాగా తగ్గిపోవడం, అలాగే అనారోగ్యము లాంటివి రావడం పిల్లలకి జరుగుతాయి. అందువలన దంపతులు కలిసేటప్పుడు పిల్లలను దూరంగా ఉంచండి. సో ఇదండి భార్యాభర్తలు కలిసిన తర్వాత ఇంట్లో నిత్య పూజ చేసుకునే వాళ్ళు పాటించవలసిన చిన్న చిన్న నియమాలు. చూశారు కదా, ఈ వీడియో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే మీ అందరికీ ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ చేశాము అని అనుకుంటున్నాము. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓం నమః శివాయ.